No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన మూడు కోడి పుంజులు అండి. వీటి వయసు ఆరు నెలలు అంటండి. మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన మంచి బ్లడ్ లైన్ కలిగిన మూడు కోడి పెం మూడు కోడి పుంజులు అండి. వీటి వయసు ఆరు నెలలండి. ఈ పంపించిన వారు మల్లికార్జున్ గారు నియర్ కరీంనగర్ నుంచి పంపించారండి మనకు. ఇవి మంచి two top quality, top quality, top లైన్కి సంబంధించిన మెట్టవాటానికి సంబంధించిన ఇవి మూడు కూడా పుంజు పిల్లలుగా బ్రదర్ మనకు తెలియజేస్తున్నారండి. వీటి వయసులో వచ్చేసి ఆరు నెలలు అంటండి. ఇవి మంచి టాప్ క్వాలిటీ కలిగినవండి. వీటి ధరలు వచ్చి వీటి ధరలు వచ్చి ఒక్కొక్క పుంజు పిల్ల ధర ఒక్కొక్క పుంజు పిల్ల ధర బ్రదర్ మనకు మూడు వేల ఐదు వందలుగా తెలియజేశారండి, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్గా. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ కూడా చేస్తామన్నారండి. ఎవరైనా ఆసక్తి కలిగిన వారు బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్లో ఉన్న చూసి నచ్చితే తీసుకోవచ్చండి. అట్లాగే ఈ పిల్లలకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కూడా ఉందండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే తీసుకోవచ్చండి. ట్రాన్స్పోర్ట్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళే పెట్టుకోవాలని బ్రదర్ మనకు క్లియర్గా తెలియజేశారండి. అట్లాగే మన ఛానల్ చూస్తున్న వారు ప్రతి ఒక్కరు కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అట్లాగే మన ఛానల్ ఒక లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అట్లాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ను ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ పిల్లల విషయానికి వచ్చేవరకు ఈ మూడు కూడా మంచి టాప్ క్వాలిటీ కలిగిన మూడు కూడా పుంజు పిల్లలండి. మంచి క్వాలిటీ కలిగినవండి. ఒక్కొక్క పిల్ల ధర బ్రదర్ మూడు వేల ఐదు వందలుగా చెప్పారండి. ఇందులో డిస్కౌంట్ కూడా ఇస్తామన్నారండి. మూడు కూడా పుంజు పిల్లలండి. ఇవి భీమవరం జాతికి చెందిన డబల్ బాడీలు కలిగిన మెట్టవాటానికి సంబంధించిన పుంజు పిల్లలుగా బ్రదర్ చెప్పారండి. ఆయన పేరు మల్లికార్జున్ గారండి. అడ్రస్ వచ్చి కరీంనగర్ అండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే నెంబర్ నేను టైటిల్ ఇస్తున్నానండి. అనవసరంగా టైం పాస్ కాల్స్ అయితే చేయొద్దు అన్నారండి. ఎవరైతే తీసుకుందాం అనుకుంటారో నచ్చి వీడియో చూసి వాళ్ళే కావాల్సిన వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి ఫ్రెండ్స్. ఇవి మంచి టాప్ క్వాలిటీ అండ్ టాప్ లైన్కి సంబంధించిన పుంజు పిల్లలుగా బ్రదర్ తెలియజేశారండి మనకు. వీటి వయసు ఆరు ఆరు నెలలు అండి. ఒక మూడు కూడా పుంజు పిల్లలు అండి. ఒక్కో పుంజు పిల్ల ధర ధర బ్రదర్ మూడు వేల ఐదు వందలుగా చెప్పారండి. Okay friends.